Hello everyone, welcome to Pick to Kitchen. ఈరోజు మనము రుచికరమైనటువంటి రసగుల్లాలను ఇంట్లోనే పాలు పంచదారతో ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అదేవిధంగా స్వీట్ షాప్ స్టైల్లో స్పంజీగా జ్యూసీగా ఉండేటటువంటి రసగుల్లాలను తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ కానీ లేకపోతే నిమ్మరసం కానీ వేసుకోవాలి. వెనిగర్ ఉంటే కొద్దిగా వాటర్లో డైల్యూట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసిన వెంటనే పాలు అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు ఉండలు ఉండలుగా తయారైపోతాయి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా విరిగిపోయినటువంటి పాలను వడపోసుకోవాలి. కాబట్టి దీనిని ఒక క్లాత్ పైన వడపోసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు విరిగిపోయిన పాలు బాగా ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగే కొద్దిసేపు వదిలేసి ఇందులోని వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇంతలోపు మనం షుగర్ సిరప్ను తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదార అలాగే రెండు కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. పల్చగా షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి, మరి తిక్కుగా చేసుకోకూడదు. పంచదార కరిగేంత వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఇందులోనే మూడు యాలకులు కూడా వేసుకోవాలి. దీని వలన మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా కలిపేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి పన్నీర్లోని వాటర్ మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. దీనిని ఒకసారి నీటితో శుభ్రంగా కడిగేసుకొని పూర్తిగా వడపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా వాటర్ వంపేసిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బైండింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వలన మనకు రసగుల్లాలు ఎక్కడ పగులు లేకుండా వస్తాయి. ఈ విధంగా అరచేతితో బాగా తడుముకుంటూ ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఎటువంటి పగులు లేకుండా ఈ విధంగా ముద్దగా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన షేప్లో, అంటే రౌండ్ షేప్లో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజులో రసగుల్లాలను తయారు చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుని మనం రౌండ్ షేప్లో చేసుకోవాలి. మరీ గట్టిగా అదుముకోకుండా ఈ విధంగా నిదానంగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. పై పైన అనుకుంటూనే రౌండ్ షేప్లో ఈ విధంగా చేసుకుంటే ఎక్కడ పగుళ్ళు కూడా ఉండవండి. పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. అప్పుడే రసగుల్లాలు షుగర్ సిరప్లో వేసుకున్నప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగానే అన్నిటినీ తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని మీడియం హీట్లో పెట్టుకుని తయారు చేసుకున్నటువంటి రసగుల్లాలన్నింటినీ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. అప్పుడే కొద్దిగా ఉబ్బి రసగుల్లాలు షుగర్ సిరప్ని కూడా పీల్చుకుంటాయి. మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనం షుగర్ సిరప్ అనేది rasgulla లోపలికి బాగా పోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఈ విధంగా కొద్దిగా పొంగుతాయి కూడా రసగుల్లాలు. అప్పుడే ఇవి జ్యూసీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు పంచదారతో ఇంట్లోనే జ్యూసీగా ఉన్నటువంటి రసగుల్లాలను తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.